హాయ్ అండి అందరికీ. అమ్మవారికి పాలు లేకుండా ఆవు నెయ్యి డ్రై ఫ్రూట్స్తో ప్రసాదం అండి, పొంగలండి. ఒక స్పూన్ ఆవు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. కిస్మిస్లు తెల్లగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక కప్పు షుగర్ వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని లైట్గా తీగపాకం రానిచ్చి రైస్ వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యి ఒక నాలుగు స్పూన్లు వేసుకోవాలండి. షూటింగ్ వే పనిచేయలేదు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్, సబ్ సబ్స్క్రైబ్, కామెంట్ అండి.